భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. నా పేరు హేమలత డేవిడ్. విజయనగరం జిల్లాలోని కోరుకొండ గ్రామం నుంచి ప్రార్థన చేస్తున్నాను. తమిళనాడు రాష్ట్రంలోని శివగంగా జిల్లాలో 6 మండలాలు 531 గ్రామాల కొరకు ప్రార్థిద్దాం. పరలోకమందున నా ప్రియ తండ్రి, నీ పరిశుద్ధ నామానికి, ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. తండ్రి నాయన, ఈ సమయంలోనైనా తమిళనాడు రాష్ట్రంలోని శివగంగా జిల్లాలోని 6 మండలాల్ని 531 గ్రామాలని నాయన మీరు జ్ఞాపకం చేసుకునండి. ప్రభా, అక్కడ ప్రజలను మీరు దీవించి ఆశీర్వదించండి. దేవా, అక్కడ నాయన నేను ఎరుగినటువంటి ప్రజల్ని మీరు నాయన దర్శించండి. ప్రభా, వారందరికీ మారు మనసు రక్షణ దయచేయండి. వాళ్ళు నిజ దేవుణ్ణి తెలుసుకోవడానికి వాళ్ళ మనోనేత్రాలు వెలిగించమని వేడుకుంటున్నాను. సత్యాన్ని గ్రహించడానికి నాయన మీరు నాయన వారి ఎడల కృప చూపమని వేడుకుంటున్నాను. తండ్రి నాయన, అక్కడ నాయకులుగా ఉంటున్న వారిని, అధికారులను, రాజకీయ నాయకుల్ని నాయన మీరు జ్ఞాపకం చేసుకునండి. నాయన వాళ్ళు చక్కటి పరిపాలన నాయన అందించడానికి సహాయం దయచేయండి. దేవా, మీ జ్ఞానం ఇచ్చి నాయకులను నడిపించండి. పేద ప్రజలకు న్యాయం జరగడానికి మీరే సహాయం దయచేయండి. దేవా, ఈ సమయంలో యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ నాయన మీరు జ్ఞాపకం చేసుకునండి. నాయన వారందరినీ దీవించి ఆశీర్వదించండి. ప్రభా, ఈ సమయంలో నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. వారందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రభా యేసే వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.